Hi friends, welcome to our channel. This is Padmavathi. జనరల్గా ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరిలోనూ, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మొదలు పెడితే ప్రతి ఒక్కరిలోనూ బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్ అనేది అయిపోయింది. సో బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల వాళ్ళు చాలా వరకు బరువులు ఎత్తలేకపోతారు, చిన్న వయసులోనే ఏ పని చేసుకోలేకపోతారు. సో అలాంటి వాళ్ళ కోసం ఏ యోగాసనాలు వేస్తే బెటర్ అంటారు, ఎలా ఉంటే బెటర్ అంటారు, ఏ టైప్ ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు, ఇలాంటి మరెన్నో ఆలోచనలు అయితే చాలా వరకు ఉంటాయి కొంతమందిలో. సో అలాంటి వాళ్ళ కోసం ఈ విషయం గురించి డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం చేసేద్దాం. సో దీనికి సంబంధించింది మనకు వివరించడానికి ప్రముఖ యోగా మాస్టర్ గౌతమ్ గారు ఉన్నారు. ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, బ్యాక్ పెయిన్ అనేది మెన్స్లో కావచ్చు, ఉమెన్స్లో కావచ్చు, చిన్నవాళ్ళలో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు. లైక్ చిన్నపిల్లల్లో జన్ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చూసుకుంటే పెద్ద పెద్ద బ్యాగ్స్ మోసి, పుస్తకాలు మోసి సగం వాళ్ళకి బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి. లైక్ పెద్దవాళ్ళకి కూడా చూసుకోవచ్చు. సో బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్ అని అయితే అయిపోయింది ప్రజెంట్. సో ఇలాంటి వాళ్ళు ఏ యోగాసనాలు యూస్ చేయడం వల్ల, లైక్ ఏమేం చేయడం వల్ల అది తగ్గచ్చు అంటారు? అసలు తగ్గుతుంది అంటారు యోగాలతో కూడా?
తప్పకుండా తగ్గుతుంది. సో అయితే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన స్పైనల్ కార్డ్ అనేది మన హెల్త్ మీద మేజర్గా ప్రభావం చూపిస్తుంది. చూసుకోండి, ఇక్కడ పైన ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదా, ఈ స్పైన్ నుంచి ఇక్కడ ఎండింగ్ వరకు. సో ముందు ఉన్న ఆర్గాన్స్ అన్ని కూడా విజరల్ ఆర్గాన్స్ కదా. సో కంప్లీట్గా స్పైన్, సో ఇది కింది భాగాలతోని పై భాగాలతోని కనెక్ట్ అయ్యింది. మెయిన్గా మన స్పైన్ అనేది బ్రెయిన్కి లింక్ అయ్యింది. So according to our Ayurveda శాస్త్రం కావచ్చు, యోగ శాస్త్రం కావచ్చు, ఇంకా మన ప్రాచీన శాస్త్రాలు అన్నీ కూడా చెప్పేది ఏంటంటే, తెల్ల వెంట్రుకలు రావడం వల్లనో లేకపోతే ఒక నంబర్ వల్లనో వయసు నిర్ధారించడం జరగదు. వాళ్ళ యొక్క స్పైనల్ కార్డ్ యొక్క స్ట్రెంగ్త్ వల్ల వాళ్ళ యువకుల ముసలి వాళ్ళ అని చెప్పి డిసైడ్ చేస్తారు. ఎగ్జాంపుల్, మనకు మహాభారత యుద్ధం జరిగేటప్పుడు కృష్ణుడి యొక్క ఏజ్ ఎనభై ఆరు, అర్జునుడి యొక్క ఏజ్ ఎనభై. మీరే చెప్పండి, ప్రస్తుతం జస్ట్ దృష్టిలో పెట్టుకొని ఒక ఎనభై సంవత్సరాల వ్యక్తులు ఇప్పుడు యుద్ధం చేస్తారా? ఇప్పుడంటే అన్ని అణుబాంబులకు సంబంధించిన యుద్ధాలు, స్మార్ట్ యుద్ధాలు, కొంచెం ఫిజికల్గా ఎఫర్ట్స్ తగ్గిపోయాయి. ఒకప్పుడు కంప్లీట్గా మ్యాన్ చేయాల్సిందే యుద్ధం, కత్తి పట్టుకున్నా లేకపోతే పశువులను పట్టుకున్నా, లేదన్నా జంతువులతోనైనా లేకపోతే గుర్రాలతోనైనా మ్యాన్కి అంటే ఎంత ఫిజికల్గా ఫిట్ ఉంటే అతను ఎలిజిబిలిటీ సాధిస్తాడు, లైక్ ఆర్మీ లాగా, అంతే కదా. సో మరి అప్పుడు వాళ్ళ శరీరం అనేది అంత స్ట్రాంగ్గా ఉండేది ఏంటంటే వాళ్ళు వెన్నెపూస ఆరోగ్యంగా ఉంచుకునేవాళ్ళు. ఓకే, ఇప్పుడు అడిగారు, వయసుతో సంబంధం లేకుండా భూమి మీద ఉన్న, అంటే భూమి మీద దాదాపు తొమ్మిది వందల యాభై కోట్ల జనాభా ఉంది. సో ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ వెన్న వెన్ను నొప్పి అనేది ఒక భాగం అయిపోయింది. అంటే ఇరవై నాలుగు గంటలు క్రానిక్ క్రానిక్గా మనం అనుభవించకపోవచ్చు, కానీ ఏదో ఒక సందర్భంలో మనం వెన్నుపూస వెన్ను నొప్పి అనేది మనం చూసుంటాం. మరి వాళ్ళు ఎందుకు వెన్ను నొప్పి వస్తుంది? మరి ఇందాక అన్నారు పిల్లలకి బ్యాగులు అని చెప్పి అన్నారు కదా. సో పిల్లలకి ఆ టైంలో చిన్నప్పుడు బ్యాక్ పెయిన్ రాకపోవచ్చు, కాకపోతే బ్యాక్ పెయిన్ రావడానికి వాళ్ళకి శంకుస్థాపన జరుగుతుంది.
ఒక బీజం పడుతుంది. ఎందుకు అంటే మీరు బ్యాగ్ వేసుకొని బ్యాక్ స్ట్రైట్గా ఉంచలేరు, బెండ్ అయిపోతారు. ఓకేనా? అదే ఎంప్లాయీస్లో అనుకోండి, వాళ్ళు బెండ్ అయిపోతున్నారు కంప్యూటర్ చేసేటప్పుడు. డ్రైవర్స్ అనుకోండి, ఎలా డ్రైవ్ చేస్తారు? ఇలా డ్రైవ్ చేస్తున్నారు, డ్రైవ్ చేసేస్తున్నారు. ఈవెన్ పెయింట్ వేసే వాళ్ళు కావచ్చు, ఆపరేషన్ చేసే డాక్టర్స్ కావచ్చు, ఏ ఫీల్డ్లో అయినా సరే స్పైన్ని మనం బెండ్ చేసేస్తున్నాం. సరే, మన అవసరానికి ఆ పని పూర్తి మనం స్పైన్ని బెండ్ చేసుకున్నాం. ఎందుకంటే కొన్ని కొన్ని అవసరాలు ముందుకు బెండ్ అవ్వాల్సి వస్తుంది, వెనక్కి బెండ్ అవ్వాల్సి వస్తుంది, చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు ఈవెన్ టీవీ చూసేటప్పుడు, లేదంటే ఇంకా అన్నం తినేటప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా స్పైన్ని బెండ్ చేస్తున్నాం. ఒకవేళ స్పైన్ బెండ్ చేస్తే ఏమవుతుంది? స్పైన్ని బెండ్ చేయడం వల్ల, అంటే ఎలా ఉందో అలా లేకుండా స్పైన్ని బెండ్ చేయడం వల్ల మనకు ఈ హెడ్ అనేది ఒక యాంటీనా లాగా ఫీల్ అవ్వండి. యాంటీనాకి ప్రాపర్ సిగ్నల్ రావాలంటే దాని డైమెన్షన్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఎప్పుడైతే దీని డైమెన్షన్ పర్ఫెక్ట్గా లేదు అంటే ఈ ఎనర్జీ సప్లై అనేది కరెక్ట్ అందట్లేదు. ఒకవేళ యాంటీనా కరెక్ట్ లేకపోతే ఏమవుతుంది? క్రికెట్ చూడగలుగుతారా? లేదంటే ఆ చుక్కలు చుక్కలు రావడం, లేదంటే మధ్యలో బ్లర్ రావడం, సౌండ్ సరిగ్గా రాకపోవడం. చిన్నప్పుడు మనం దూరదర్శన్ కాలంలో మనం గమనించే ఉన్నాం కదా. సో శాటిలైట్ కరెక్ట్గా పనిచేయాలంటే సిగ్నల్ ఎలా అయితే ఇంపార్టెంటో, మన శరీరంలో బ్రెయిన్ సరిగ్గా పనిచేయాలంటే స్పైనల్ కార్డ్ స్ట్రైట్గా ఉండడం ఎసెన్షియల్. అయితే మీరు వాలంటరీగా నేను స్పైన్ స్ట్రైట్గా ఉంచుదామంటే కొద్ది కాలం, అంటే కొన్ని నిమిషాలు లేదంటే ఒక half an hour twenty minutes ఉంచగలరు. కానీ న్యాచురల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండగలుగుతారా? సో ట్వంటీ ఫోర్ అవర్స్ మీ స్పైన్ హెల్దీగా ఉండాలి అంటే యోగాలో స్పైన్కి సంబంధించిన ఎసెన్షియల్ స్ట్రెచెస్ అనేవి జరగాలి. ఒకవేళ క్రానిక్ బ్యాక్ పెయిన్ అనుకోండి, కొంతమంది సయాటికా ప్రాబ్లం అంటారు, కొంతమంది డిస్క్ ప్రొలాప్స్ అంటారు, డిస్క్ బల్జ్ అంటారు, లేదంటే క్రానిక్ స్పైనల్ పెయిన్ అంటారు. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మనుషుల్ని బట్టి వాళ్ళ అవసరాలని బట్టి ప్రత్యేకమైన ప్రాక్టీసెస్ చేసుకోవచ్చు. లైక్ భుజంగాసన రిలేటెడ్ సీక్వెన్స్ అనుకోవచ్చు, లేదంటే వాళ్ళకి శలభాసన రిలేటెడ్ సీక్వెన్స్ కావచ్చు, మర్కటాసన రిలేటెడ్ సీక్వెన్స్ కావచ్చు, నిరాలంబాసన సీక్వెన్స్ కావచ్చు. వాళ్ళ ప్రాబ్లమ్ వాళ్ళ కొంచెం స్ట్రెంగ్త్ వచ్చిన తర్వాత ధనురాసన రిలేటెడ్ సీక్వెన్స్ కావచ్చు, పర్వతాసన రిలేటెడ్ సీక్వెన్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకు ద్విపాద ఉత్తానాసన అంటే వాల్ సపోర్టెడ్ రెండు కాళ్ళు గోడకు పెట్టి నైంటీ డిగ్రీస్లో రిలాక్స్ అవ్వడం, ఇలాంటి ఆసనాలు చేసుకోవడం వల్ల వాళ్ళకి స్పైనల్ స్ట్రెంత్ అనేది క్రియేట్ అవుతుంది. ఒకసారి స్పైనల్ స్ట్రెంత్ క్రియేట్ అయిన తర్వాత మనం ముందుకు వెళ్ళొచ్చు. దీనికి ఎలాంటి లిమిటేషన్స్ లేదు. కొంతమంది అంటారు నేను బరువులు స్పైన్ బ్యాక్ పెయిన్ ఉంది, బరువులు ఎత్తొచ్చా లేదా, లేదంటే మెట్లు ఎక్కొద్దేమో బ్యాక్ పెయిన్ ఉంది, లేదంటే ట్రెక్కింగ్ చేయొద్దేమో, కొండలు గుట్టలు ఎక్కొద్దేమో, లేదంటే అసలు యోగా స్టూడెంట్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి డౌట్ ఏంటంటే బ్యాక్ పెయిన్ వస్తే ఫార్వర్డ్ బెండింగ్ చేయొద్దా.
హండ్రెడ్ పర్సెంట్ ఫార్వర్డ్ బెండింగ్ చేసుకోవచ్చు. అయితే కొన్ని లిమిటేషన్స్, కాళ్ళు దగ్గర పెట్టిన బ్యాక్ బెండింగ్ కాకుండా కాళ్ళు కొంచెం దూరం దూరం పెట్టి చేసుకోవాలి. సో మనుషులకి తగ్గట్టు మన మాడిఫికేషన్స్ని యాడ్ చేస్తూ అద్భుతమైన యోగా సాధనలు, అంటే ఆసనాల రూపంలో కావచ్చు, ఎసెన్షియల్ స్పైనల్ ఎక్స్టెన్షన్ బ్రీతింగ్ అని ఉంటుంది. అంటే మన deep breathing, slow breath out ద్వారా మన స్పైన్ అనేది ప్రాపర్గా హెల్తీగా అవుతున్నది అన్నట్టు మైండ్ఫుల్గా ప్రాక్టీస్ చేస్తూ స్ట్రెచెస్ ఉంటాయి. సో ఇంకా బాడీని స్ట్రెచ్ చేసే బ్రీతింగ్ ఉంటుంది, అంటే చెస్ట్ ఎక్స్పాన్షన్ బ్రీతింగ్ కానీ లేదంటే స్పైనల్ ఎక్స్పాన్షన్ బ్రీతింగ్స్ కానీ. సో చాలా ప్రాక్టీసెస్ ఉంటాయి. యోగా అనేది ultimate solution for any chronical back problems, but compulsory ex expert గైడెన్స్లో చేస్తే వాళ్ళకు with in three to four వీక్స్లోనే complete normal back pain లేనటువంటి ఒక హెల్తీ పర్సన్గా వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు.
సో ఇప్పుడు మీరైతే బ్యాక్ పెయిన్ తగ్గించుకోవడం కోసం ఏ ఏ యోగాసనాలు చేయొచ్చో చెప్పారు కాబట్టి, సో అవి ఫోన్లోనే చూస్తూ చేసుకోవచ్చు అంటారా, లేకపోతే ప్రాపర్ గైడెన్స్ ఉన్న మాస్టర్స్ దగ్గర నేర్చుకోవాలి అని అంటారా?
సో యాక్చువల్గా మనం అంటాం గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. కాకపోతే ఇక్కడ సోషల్ మీడియా కూడా ఒక ఒక మన గురువే, గూగుల్ తల్లి అంటాం కదా, అట్లనే యూట్యూబ్ తండ్రి అనుకుందాం, ఏం పర్వాలేదు. కాకపోతే ఇక్కడ ఒక ప్రాక్టీషనర్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ప్రాక్టీస్కైనా pre and post practice practices ఉంటాయి. ఇప్పుడు డైరెక్ట్ మేము ఏదో ఇక్కడ చెప్పాం కదా అని డైరెక్ట్ చేస్తే అది పనిచేయదు. ఆ ప్రాక్టీస్ చేయడానికి ఏది అవసరం, దాని తర్వాత ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకు రిలాక్సేషన్ అంటే కౌంటర్ పోజెస్ కావాలి కదా, రిలాక్సేషన్ అవసరం. ఆ రెండు విషయాలు తెలిసే వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు. రెండో విషయం, ఎప్పుడైతే సోషల్ మీడియా కానీ ఏదైనా వీడియోస్ కానీ ఏదంటే బుక్స్ చూసి మనం చేస్తే అది రైట్ రాంగ్గా చెప్పే వాళ్ళు ఉండరు, ప్లస్ కన్సిస్టెన్సీ ఉండదు. అంటిల్ అన్లెస్ మీకు ఏకలవ్యుడు అంతా ఒక స్ట్రాంగ్ బిలీఫ్ సిస్టమ్ ఉంటే మీరు చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. మన శరీరమే మనకు పెద్ద గురువు, మంచి చెడు మనకు చెప్తుంది. కానీ ఆ చెప్పే విషయం పట్ల మనం వింటున్నామా లేదా గమనించుకోవాలి. సో కావాలంటే బేసిక్గా మీకు ఆ ప్రాబ్లం సెట్ అయ్యేటప్పుడు ఎసెన్షియల్ ఒక మంచి ఎక్స్పర్ట్, యోగా ఎక్స్పర్ట్ అంటే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్ సపోర్ట్ తీసుకొని ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో తర్వాత ఓన్గా చేసుకోవచ్చు.
సో ఇలా చేయడం వల్ల కొంచెం ఫలితాలు ఉన్నాయి ఉంటాయి అని అంటున్నారు.
అద్భుతంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
సో ఇలా తెలియని విషయాలు మరెన్నో తెలిసేటట్టు చేస్తున్నాయి. Thank you so much sir.
Thank you అండి.
And ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉండం అండ్ చూస్తూనే ఉండండి. Thank you, thank you for watching.